నిజామాబాద్ కు చెందిన విరాజ్ రెడ్డి చీలం హీరోగా తెరకెక్కించిన తెలుగు హారర్ మూవీ గార్డ్. ఈ సినిమాను ఆస్ట్రేలియాలో తెరకెక్కించనున్నట్లు గార్డ్ టీజర్ రైతుతో రిలీజ్ చేయించడానికి గల కారణాలను తాజాగా విరాజ్ రెడ్డి చీలం తెలిపాడు. అను ప్రొడక్షన్స్ లో విరాజ్ రెడ్డి చీలం హీరోగా రూపొందిన చిత్రం గార్డ్. రివెంజ్ ఫర్ లవ్ అనే ట్యాగ్ లైన్ తో తెరకెక్కిన గార్డ్ మూవీ ఫిబ్రవరి 28న అంటే ఇవాళ విడుదల కానుంది. ఈ సినిమాలో మిమి లియానార్డ్, శిల్పా బాలకృష్ణ హీరోయిన్స్ గా నటించారు. అనసూయారెడ్డి నిర్మించిన తెలుగు హారర్ థ్రిల్లర్ గార్డ్ సినిమాకు జగపెద్ది దర్శకత్వం వహించారు. రిలీజ్ ముందు రోజు గార్డ్ చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా హీరో విరాజ్ రెడ్డి చీలం మీడియాతో ముచ్చటించారు. మాది నిజామాబాద్. ఉన్నత చదువుల కోసం ఆస్ట్రేలియాకు వెళ్లి సెటిల్ అయ్యాను. చిన్నప్పటి నుంచి నాకు సినిమాలంటే ఇష్టం. అక్కడే యాక్టింగ్ స్కూల్కి వెళ్ళాను. ఆ మూవీ మొత్తాన్ని కూడా ఆస్ట్రేలియాతోనే షూట్ చేశాం. నేను అక్కడ ఉండేవాడిని కాబట్టి అక్కడ షూట్ చేశాం. కరోనా తర్వాత ఈ మూవీని చేశాం. కొత్త వాళ్ళైనా కూడా అంతా ట్రైనింగ్ తీసుకున్న యాక్టర్లతోనే ముందుకెళ్ళాం. ఆస్ట్రేలియాలో సినిమా తీసాం, కానీ స్టోరీ మాత్రం మనదే. తెలుగు వాళ్ళ వైబ్ ఎలా ఉంటుందో సినిమా కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఆస్ట్రేలియా ఫ్లేవర్ ఉంటుంది. అక్కడి ఓ సెక్యూరిటీ గార్డ్ లైఫ్ ఎలా ఉంటుందో చూపించాను. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ లైఫ్ వేరేలా ఉంటుంది, కానీ ఆస్ట్రేలియాలో సెక్యూరిటీ గార్డ్ అన్నా కూడా BMW కూడా ఉంటుంది. హారర్, యాక్షన్, కామెడీ, రివెంజ్ ఇలా అన్ని అంశాలతో ఈ మూవీని తీసాం. ముఖ్యంగా హారర్, కామెడీ, రివెంజ్ డ్రామా అని చెప్పొచ్చు. ఈ కథలో అన్ని రకాల అంశాలు ఉంటాయి. పూర్తిగా హీరోయిజం చూపించే పాత్ర కాదు. కథకు తగ్గట్టుగా అన్ని రకాల ఎమోషన్స్ ను చూపించాల్సి ఉంటుంది. ఓ కొత్త హీరోకి ఇంతకంటే మంచి డెబ్యూ దొరకదు. టీజర్, ట్రైలర్ చూసిన వారంతా మెచ్చుకున్నారు. గాడ్ మూవీతో పాటుగా నాది ఇంకో మూవీ కూడా రెడీ అవుతోంది. డైరెక్టర్ జగ నాకు ముందు నుంచి తెలుసు. హారర్ జోనర్ అయితే కొత్త వాళ్ళైనా కూడా జనాలకు ఎక్కువగా దగ్గరయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను కష్టపడి సంపాదించింది అంతా కూడా ఈ మూవీకే పెట్టాను. ఈ సినిమా తర్వాత మళ్ళీ జీరోతో ప్రారంభించాలి. మా నాన్న రైతు, అందుకే ఫార్మర్ తో టీజర్ ను లాంచ్ చేయించాం. టీజర్, ట్రైలర్ ఈవెంట్లు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. టీజర్, ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. షూటింగ్ అంతా ఆస్ట్రేలియాలోనే జరిగింది. ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు అన్నీ కూడా ఇండియాలోనే జరిగాయి. ఫైట్స్ అన్ని కూడా చైనీస్ స్టైల్లో ఉంటాయి. సౌండింగ్, మ్యూజిక్ అన్ని కూడా ఇండియన్ స్టైల్లో ఉంటాయని చెప్పుకొచ్చారు.